కాలనీ టు గుండ్లపల్లె. ఇది హైదరాబాద్ మెయిన్ రోడ్డు. రామకృష్ణ కాలనీ నుంచి పోతున్నాం గుండ్లపల్లెకు. ఇగో ఇటు డ్యాము, అటు ఈతవనం ఉన్నది, మొత్తం ఈతవనమే. ఈ రేణి రేణికుంట పూల్ బ్రిడ్జి దిగుతున్నాం. రేణికుంట స్టేజి, రేణికుంట స్టేజ్ నుంచి పోతున్నాం. ఇది హైదరాబాద్ మెయిన్ రోడ్డు, రేణికుంట స్టేజి. టోల్ గేట్ వస్తుంది, టోల్ గేటు గుండ్లపల్లె దగ్గర టోల్ గేట్ ఇది. రేణికుంటను గుండ్లపల్లె మధ్యన ఉన్నది. ఇప్పుడు టోల్ గేట్ దాటినాం, గుండ్లపల్లెకి పోతున్నాం. ఇప్పుడు గుండ్లపల్లెకి వచ్చినాం. ఇక గుండ్లపల్లె స్టేజి, గుండ్లపల్లె గుండ్లపల్లె స్టేజి.